అన్న, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు 9 నెలలు అవుతుందన్న, ఎలా ఉందంటారు?
ఫస్ట్ రాగానే ఇసుక బంద్ చేశారు. ఎందుకు బంద్ చేశారు ఇసుక?
అవినీతి జరిగింది అంటున్నారు కదన్నా.
ఏముంది జరిగింది?
ఏమో లక్షల లక్షలు దోచుకున్నారు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారుగా.
ఈరోజు ఏం చేస్తారు మరి మీరు? ఆ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈరోజు వాళ్ళు ఏం చేస్తారు? ఈ రోజున వాళ్ళు ఏం చేస్తున్నారు? మరి ఇసుక పంపించలేదా? అప్పట్లో ఉన్నప్పుడు అదే చంద్రబాబు ఉన్నప్పుడు 1500 రూపాయలు ఇసుక. నేను ఒక టాపీ మేస్త్రిని, పనులు ఒప్పుకొని చేయించుకునేవాడిని. అయితే అప్పుడు ఆ రోజుల్లో 1500 రూపాయలకి ఇసుక వచ్చేది, ఒక లోడు ఇసుక 1500కి వచ్చేది. ఇప్పుడు 6007 రూపాయలు ఎందుకు పెంచారు? దానికి సమాధానం చెప్పగలరా?
ఇది పారదర్శకంగా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చాము అంటున్నారుగా, గవర్నమెంట్కే అందుతుంది అంటే గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది అంటున్నారు కదన్నా.
ఏం అందుబాటులో తీసుకొచ్చారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, దేంట్లో వస్తుంది గవర్నమెంట్ ఆదాయం? ఓ మద్యపానంలో వస్తుంది, ఓ మద్యపానంలో వస్తుంది. మద్యపానంలో అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు ఆ టయాన, చంద్రబాబు గారు ఆయన ఉన్నప్పుడు ఆ టయాన అప్పుడు వచ్చేసి 150 రూపాయలు 200 రూపాయలతో ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. ఈరోజు 500 600 అవుతుంది రోజుకి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మధ్యతరగతి బతుకడం ఎలాగెలాగా?
సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అంటున్నాడుగా.
ఏం సంక్షేమ పథకాలు ఇస్తున్నారు మాకు?
అమ్మ ఒడి 15,000, ఆసరా 18,000 ఇలా ఇస్తున్నాను అంటున్నాడు.
అవన్నీ డబ్బులు మాయే కదా, అవన్నీ డబ్బులు మాయే కదా. ఎవరి ఆ డబ్బులు? ఇప్పుడు ఆ డబ్బులు మొత్తం మాయే కదా. ఇప్పుడు అమ్మ ఒడి ఇస్తున్నారు, ఆటో సంక్షేమ ఆటోకి ఇస్తున్నారు. ఓకే, 40 రూపాయలు 40,000 ఏమో నా 50 సంవత్సరాలకి ఇస్తున్నారు, ఇవన్నీ ఇస్తున్నారు.
మరి లేబర్కి ఏమిస్తున్నారు?
ఓకే, ఒప్పుకుంటాం, ఇస్తున్నారు.
ఆటో వాళ్ళకి ఇస్తున్నారు. మరి టాప్ అని లేబర్ కూలీకి.
ఆటో ఒక్క నిమిషం, ఆటో వాళ్ళకి ఇస్తున్నారు, వీళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే ఆటో వాళ్ళకి నువ్వు 10,000 ఇస్తున్నావు, ఆ 10,000 రూపాయలు నువ్వు ఇచ్చేది ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు 10,000 ఇస్తున్నారు, 10,000 తీసుకుంటున్నారు. ఆ 10,000లో మీరే మళ్ళీ ఆర్టీఓ పెట్టేసేసి ఎమ్మటనే బ్రేక్ చేసుకోవాలని మీరే 20,000 25,000 ఫైన్ వేస్తున్నారు కదా, 20-25,000 ఫైన్ వేస్తున్నారు కదా.
అన్న అవి కాదు, అసలు నేను వచ్చిన తర్వాతే పేదలు సంతోషంగా ఉన్నారు అని అంటారు.
ఏడున్నారు, ఎవరున్నారు పేదలు సంవత్సరంగా?
సంక్షేమ పథకాలు ఒక్కొక్క ఇంటికి 2.5 లక్షలు అందించాను అంటున్నారు కదన్నా.
అరే ఇప్పుడు నేను క్లారిటీ చెప్తున్నాను కదండి, ఇప్పుడు నేను క్లారిటీ చెప్తున్నాను కదా. మీరు ఓ ఇంటికి వచ్చి యాడిచ్చారు ఇల్లు చెప్పండి నాకు మాట. యాడిచ్చారు వాళ్ళకి?
ఏం గడప గడపకి మన ప్రభుత్వంలో పేపర్లు కూడా ఇస్తున్నారు కదన్నా, 2.5 లక్షలు ఇచ్చామని.
యాడిచ్చారు? యాడ? అవును, యాడిచ్చారు? 2 లక్షలు యాడిచ్చారు.
అంటే అమ్మ ఒడి కింద 15,000.
అది కూడా మీరు రాడ్లు పంపిస్తారు, అంటే మీకు స్టీల్ కంపెనీ ఉంది కాబట్టి మీరు రాడ్లు పంపిస్తారు, మీకు సిమెంట్ కంపెనీ ఉంది కాబట్టి మీరు సిమెంట్ పంపిస్తారు. లేబర్ మిగతా వాళ్ళు డబ్బులు పెట్టుకొని పని చేసుకోవాలా? ఏ లెక్క అని చెప్పిన ఇలాగా అది చెప్పండి మీరు సమాధానం.
ఆ ప్రభుత్వానికి ఒక సమాధానం చెప్పనండి. ఇప్పుడు స్టీల్ కంపెనీ మీకున్నాయి, మీ స్టీల్ కంపెనీ అంటే మీరు ఆదాయం చూసుకుంటున్నారా? సిమెంట్ మీకున్నాయి, సిమెంట్ మీరు ఆదాయం చూసుకుంటున్నారా? ఏ లెక్కన చెప్తారు మీరు ఆ మాట మాకు?
అది కదన్నా, ఇప్పుడు పేదలకు ఇల్లు కూడా ఇచ్చేసాం అంటున్నారు కదన్నా, 31 లక్షల స్థలాలు ఏమో ఇచ్చాను అంటున్నారు కదా.
ఏది నాకు రాలేదు, నాకు రాలేదండి.
చూపిమాను చూపిమాను
అంటే మీకు అర్హులు కాలేదేమో మరి దానికి.
రూల్ కాలేదు, ఆడే వచ్చింది, మొత్తం వచ్చింది, పట్టా లేదని చెప్పేసి ఇంత ప్లేట్ ఇచ్చారు, పేపర్ ఒకటి ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఇది నాకు రాలేదు, ఏది రాలేదు మరి నాకు.
అదేంటి అన్నీ ఇచ్చిన తర్వాత ఇవ్వకపోవడమే?
అన్నీ ఇచ్చారండి, ఇచ్చారు, లోన్ చేసుకుంటారు.
క్యాన్సిల్ చేశారు
తర్వాత అదేమంటే చంద్రబాబు కోట్లు వేశారు, వాళ్ళు కోట్లు వేశారు, వీళ్ళు కోట్లు అని అనుకున్నారు. ఏది మాకు ఇచ్చింది ఆడ ఇవ్వాలి కదా, మరి మాకు కూడా ఇవ్వాలి కదా. అదేంటంటే వాళ్ళు పొలాలు మొత్తం 33 ఎకరాలు వాళ్ళు ఉన్నాయి, వాళ్ళు కోట్లు వేశారు అన్నారు. మరి ఎలా ఏ విధంగా చెప్తారు మాకు? మరి మాకు కూడా ఇవ్వాలి కదా. ఏది మాకేది వచ్చింది ఏది?
సరే, ఈ అమ్మఒడి కానీ ఇలాంటి పథకాలు ఏమి అందట్లేదా మీకు?
అవునండి, అమ్మ ఒడి పథకాలు వేస్తున్నారు, నాన్న బడి పోతున్నాయి కదండి ఆడ. అమ్మ ఒడి పథకాలు వేస్తున్నారు. ఏ వేసుకో, ఇంతకుముందు చదువుకోవట్లేదా? మీకు కావాల్సిన గవర్నమెంట్ అనేది మీరు అనేది వాస్తవంగా చేయాల్సిన పని ఏంటి?
అంతే.
ఒక మంచి ఎడ్యుకేషన్ పిల్లలకి అందియాలి గవర్నమెంట్ స్కూల్లో, అంతేనాగా. అమ్మఒడి డబ్బులు వేస్తే చదివించుకోవటము, లేకపోతే నాన్నబడి డబ్బులు చదువుకోవడం లేదు కదా.
అమ్మఒడి నాన్న చచ్చిపోతే అమ్మఒడి,
ఇప్పుడు కాదు కదా, ఇంతకుముందు చదువుకోవట్లేదా పిల్లల్ని? చదువుకుంటూ ఉన్నాం కదా. దాని మూల మళ్ళీ గొడవ, దాని మూల మళ్ళీ గొడవ, గొడవలు.
మళ్ళీ గొడవలు అవుతున్నాయి డబ్బులు ఇవ్వడం వల్ల.
ఆ ఇంట్లో డబ్బులు పడగానే వాళ్ళు ఏమంటున్నారు, గబక్కన ఆర్థిక అవసరం కొద్దిగా మాకు అవసరం, కొద్దిగా గబక్కన ఆర్థిక అవసరం వచ్చింది, ఒక 1000 2000 కావాలంటే అవి మా అమ్మకి పిల్లలకి వేసిన డబ్బులు అయ్యి ఎట్లా తీసుకున్నా వాళ్ళ అమ్మ, దానికి గొడవలు. ఎందుకు ఈ చర మాకు?
మరి అమ్మ ఒడి ఎత్తున్నారు. మరి తండ్రి లేకుండా మరి అమ్మ ఒడి ఎట్లా ఎత్తున్నారు?
మాకు ఈ చర ఎందుకండి?
మరి ఓవరాల్గా చూసుకుంటే ఆయనకి ఎలా ఉందంటారన్న ఆయన పరిపాలన గురించి?
తండ్రి అంతా ఇదే.
ఓవరాల్ చూసుకునే ఉందండి. ఇప్పుడు వర్కులు లేవు, పనులు లేవు.
మీరు ఎన్ని ఊర్లు తిరుగుంటారు?
ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు, ఆయన ఉన్నప్పుడు మామూలుగా నేను చంద్రబాబు కాదు, ఆయన పార్టీ కాదు, ఏ పార్టీ సంబంధించిన కాదు, సుమారు చెప్పాలంటే వైఎస్ఆర్సీ పార్టీ నేను. ఏంది ఇదే మంగళగిరిలో ఎత్తుక్కుంటే అర్థమైద్ది వైఎస్ఆర్సీ పార్టీ నేను. ఏంది అయితే వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజున్న పరిస్థితిలో ఈ పరిపాలన అనేది ముందు పనులు లేక, ఇప్పుడు మేము బతికితే మా కింద 10 మంది బతుకుతారు, బతకరా? ఇదే జాంకాయల బండి ఆయన ఒక ఆయన అన్నాడు, ఆయన వచ్చి ఇంటికి వెళ్తా సాయంత్రం వచ్చి ఇంటికి వెళ్తా పిల్లలకి జాంకాయలు తీసుకెళ్తామండి, బతకడా ఆయన?
32 మంది బతుకుతారు, 42 మంది లేబర్ అనేది బతికేది.
లేదా సాయంత్రం వచ్చేసి పిల్లలకి అది యాపిల్లో గిప్పిల్ ఏదో తీసుకెళ్తాం. ఇలా వ్యాపారస్తులు బతకరండి, బతారా బతకరండి?
బతుకుతారు బతుకుతారు.
బతుకుతారు కదా. మరి అలాగ మేము మా దగ్గర డబ్బుటేనే కదా పిల్లలు మొత్తం తీసుకోవడానికి.
సరే, మరి ఏ నమ్మకంతో మరి ముఖ్యమంత్రి 99% హామీలు అమలు చేశాను అంటున్నారు?
99 సంవత్సరాలు
చేసింది ఎవరో చేసింది.
99% హామీలు అమలు చేశాను అంటున్నారు కదా.
వచ్చిన 60 రోజులుగా అన్న క్యాంటీన్ ఎత్తేసారు. అది ఆమె 60 రోజులకి ఇసుక సంవత్సరం టైటు, లేబర్ అంతా నాశనం. అది హామీయా? కరోనా టైట్లో ఎంత ఇబ్బంది పడ్డారు, అది హామీయా? ఎవడయ్యా చేసింది? ఎల్లవయ్యా, నువ్వు అరవడానికి వచ్చావు, మేము చెప్పడానికి
ఈ రోజున ప్రతి ఒక్కడికి కూడా బాధ, అది మనుషులది. అంటే మీరు కోపడొద్దు. మేము చెప్పేది అంటే ప్రభుత్వం ఉంది ఎవరి కోసం?
ప్రజల కోసం కదా.
ప్రజల కోసం కదా. ఈ ప్రజలు న్యాయం చేయండి, ముందు ప్రజలు న్యాయం చేయండి, ముందు ప్రజలు న్యాయం చేయండి.
ఓకే, న్యాయం జరగట్లేదు అంటారు ఇక్కడ.
లేదు, ఇక్కడ కాదు, ఎక్కడా లేదు. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు తూర్పు వైపు కానీ అటు కానీ మొత్తం పశ్చిమ గోదావరి పక్క మొత్తం వాళ్ళు మొత్తం పని చేసుకుని బతుకునే వాళ్ళే కదా. అటు పక్క వచ్చేసి మొత్తం కూడా అటు కూడా మన ఆంధ్రానే కదా. వాళ్ళు ఆ నుంచి మంగళగిరి వచ్చి మంగళగిరిలో పనులకి వెళ్ళే అవసరం వాళ్ళకేం అవసరం అంత వచ్చింది? ఏం చేస్తారు మీరు? దానికి సమాధానం మీరు చెప్పగలరా?
మరి ఇంకో 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అంటున్నాడు కదన్నా.
ఇంకో 30 సంవత్సరాలు మీరే ముఖ్య చెప్పుకోండి సరిపోయిందా? నోటి మాట చెప్పుకోండి సరిపోయిందా?
175 175 గెలుస్తాను,
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు ఆయన మహానుభావుడు, దేవుడు కాబట్టి ఒక్కసారి అవకాశం అంటే ఇచ్చాం, ఒక్కసారి అవకాశం అంటే ఇచ్చాం, ఒక్కసారి అవకాశం ఇచ్చాం.
మళ్ళీ ఇక లేదంటారు.
తండ్రి వారసత్వం కొడుకు వచ్చిందని ఇచ్చాం. ఈ రోజున తండ్రి వారసత్వం కొడుకు రాలేదు, రాలేదు. అరే సొంత చెల్లినే పక్క దోసాం, ఏంది అమ్మను కూడా పక్క దోసాం. వాళ్ళే లెక్క చేయట్లా. ఎలాగా మీరు చేసేది ఎలాగా? ఏం చేస్తావు నువ్వు రాష్ట్రానికి? ఏం చేస్తావు ఇక? ఏం చేస్తావు చెప్పు? రాష్ట్రానికి చేసే పని ఉందా ఏమన్నా నువ్వు?
మరి why not 175 అంటున్నాడు కదన్నా.
102
Why not 175, 175 175 గెలుస్తా అంటున్నాడుగా.
170 170 గెలుస్తారా? ముందు ఆయన ఉండే ఊర్లోనే, మొన్న ఆయన సొంత ఊరు, ఆయన ఊర్లోనే ఓడిపోయారు, అది కనుక్కోమను. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు, ఆయన ఉండే సొంత ఊర్లో పులివెందులోనే మొన్న జెడ్పీ సెలక్షన్లో ఎంపీటీ సెలక్షన్ జరిగినాయి, బై మిస్టేక్ నాకు ఐడియా లేదు, జరిగినాయి. దాంట్లోనే ఓడిపోయాడు, వాళ్ళ సొంత ఊర్లోనే ఓడిపోయాడు. ముందు ఆడ కనుక్కోమను, సొంత ఊర్లోనే ఓడిపోయాడు, అది కనుక్కోమను.